నమస్తే, welcome to A V news. కాంట్రాక్టర్ల నిర్లక్ష్యంతో గతంలో తాత్కాలికంగా మరమ్మతు చేసిన సులుగూరి కుంట తూము నుండి అలాగే కుంట కట్టకు కొన్ని చోట్ల బుంగలు పడి నీరు వృధాగా పోతుందని హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండలం ముప్పారం గ్రామ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సులుగూరి కుంట కింద దాదాపు వంద ఎకరాలకు పైగా రైతులు పంటలు సాగు చేస్తున్నారని, నీరు నిల్వ ఉండకపోవడం వల్ల రైతులు నష్టపోయి ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుందని ఆవేదన చెందుతున్నారు. తక్షణమే కుంట తూము మరమ్మతు చేపట్టి చెరువులను కుంటలను నింపాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
ముప్పారం గ్రామం, ధర్మసాగర్ మండల్, జిల్లా హన్మకొండ. నా పేరు సులుగురు సారంగపాణి. ముప్పారం సులుగురోళ్ళ కుంట తాత్కాలికానికి పనులు జరిగినాయి. మూడు సంవత్సరాలు అవుతాయని చేసి చేయముందు కన్నా నీళ్లు కారిపోకపోయేది. ఇప్పుడు మొత్తం నీళ్లు జనవరి వరకు సుద్ధా నీళ్లు మూడు నెలలు సుద్ధా చక్కగా ఉంటలేవు. చేసినామంటే చేసినామంటే చేసిండ్రు. మూడు నెలలు ఉంటలేవు. యాసంగి పంటలు కానీ వానాకాలం పంట వరకు సుద్ధా దిత్తిసరకు వరి ఈనే టైంలో వచ్చేటాలకు మొత్తం ఎండిపోతున్నాయి. మూడు నెలలు సుద్ధా చక్కగా ఉంటలేవు. దీన్ని తాత్కాలికంగా పనులు చేసిండ్రు కాబట్టి త్వరలో దీన్ని బాగు చేయవచ్చునని కోరుతున్నాం.
ముప్పారం గ్రామం, ధర్మసాగర్ మండలం, హన్మకొండ జిల్లా. నేను సులుగురి సాంబరాజును. ఈ సులుగురుని కుంట గత మూడు సంవత్సరాల కింద కట్ట రిపేర్ చేసిండు. రిపేర్ చేసినా కూడా కట్ట కింద తూములకెళ్ళి నీళ్లు పోతున్నాయి. రెండు మోటార్ల మూడు మోటార్ల నీళ్లు పోతున్నాయి. గత రెండు నెలల కాంచే రెండు నెలలు కూడా వాటర్ కుంటలో ఉండట్లేదు. మాకు ఎండాకాలంలో ఇబ్బంది అవుతుంది. తక్షణమే ఇది చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం. మళ్ళీ ఇది గత పాలకులు కూడా బరాబరి చేయలేదు. ఇప్పుడైనా కూడా బర మరి గవర్నమెంట్ పట్టించుకొని రిపేర్ చేయాలని కోరుకుంటున్నాము. మళ్ళీ ఇంకొకటి, గత ఇప్పుడు పక్కన సోడిచపల్లి కానీ వేలేరు కానీ ఇవన్నీ మా పల్లరాజేశ్వరుడు చేసిండు. మాకు కూడా ఇక్కడ ఇక్కడ సాయిపేటలో పైప్ లైన్ ఉన్నది, దాన్ని తీసుకొచ్చి ఇక్కడ వేయాలని కోరుకుంటున్నాము అని చెప్తున్నాను.
కుంట కింద రెండు వందల ఎకరాల రైతులది భూస్వామి రైతులది ఉన్నది. ఈ కుంటకు ఒక రంధ్రం పడ్డది. అది నీళ్ళన్నీ వెళ్ళిపోతున్నాయి. రైతులకు అది వ్యవసాయం చేసుకునే దానికి ఇబ్బంది అవుతుంది. పంట పొలాలన్నీ ఎండిపోతున్నాయి. దాన్ని తక్షణమే గవర్నమెంటు జర చర్య తీసుకొని దాన్ని కాపాడాలని మేము రైతులను వేడుకుంటున్నాం.